నాగేశ్వర గోత్రం లోకేశ్వరరావు గారు వంద రూపాయలు సమర్పించుకున్నారు స్వామివారి కట్నాల భాగంగా.
అమ్మ కట్నాలు
జై శ్రీరామ్. స్వామివారి కళ్యాణ కట్నాలు సమర్పించుకునేవారు మీ గోత్రము పేరు చెప్పి సమర్పించుకోవాల్సిందిగా మనవి. జై శ్రీరామ్. పేరు చెప్పమ్మా.
కట్నాలు
జనగమన గోత్రం సతీష్ కళ్యాణి దంపతులు ఐదు వందల రూపాయలు సమర్పించుకున్న స్వామి కట్నాల భాగంగా.
కడవాయి గోత్రం శకుంతల శ్రీనివాసరావు సులోచన గారు నూట ఒక రూపాయి కట్నం.
జై శ్రీరామ్. నంది గోత్రం మల్లప్ప గారు దంపతులు యాభై రూపాయలు సమర్పించుకున్నారు.
తాడుపల్లి గోత్రం కోటేశ్వరరావు గారు నూట ఒక రూపాయి కట్నం.
భరద్వాజ గోత్రం శ్రీనివాస్ మాధవి గారు యాభై రూపాయలు సమర్పించుకున్నారు.
కౌండిన్య గోత్రం రమేష్ గౌడ్ గారు నూట ఒక రూపాయి కట్నం. సాయి శర్మ గారు.
పేరు చెప్పండి. గోత్రం శ్రీనివాస్ గారు ఐదు వందల రూపాయలు సమర్పించుకున్నారు స్వామి కట్నాల భాగంగా. జై శ్రీరామ్. సనాతన గోత్రం శంకర భాగ్య గారు యాభై రూపాయలు సమర్పించుకున్నారు స్వామి కట్నాల భాగంగా. జై శ్రీరామ్. రేణుకా ముఖేష్ గారు యాభై రూపాయలు సమర్పించుకున్నారు స్వామి కట్నాల భాగంగా.
అమ్మ కట్నాలు యాభై రూపాయలు.
పుష్పల గోత్రం వసంత ఆరు రూపాయలు సమర్పించుకున్నారు స్వామి కట్నాల భాగంగా. సిద్ధాల గోత్రం రఘు గారు దంపతులు నూట ఒక సమర్పించుకున్నారు స్వామి. నగేష్ గారు దంపతులు రెండు వందల యాభై రూపాయలు సమర్పించుకున్నారు.
కట్నాలు కట్నాలు
గోవింద్ గారు వంద రూపాయలు సమర్పించుకున్నారు. సంజయ్ గుప్తా గారు యాభై రూపాయలు సమర్పించుకున్నారు.
గోత్రం పేరు వసంత గోత్రం పేరు రమ.
కశ్యప గోత్రం
స్వామివారికి అమ్మవారి కట్నాలు జరగాలి.
కుమారి గారు వంద రూపాయలు సమర్పించుకున్నారు స్వామి కట్న భాగంగా. జై శ్రీరామ్.
వంద రూపాయల
రవీంద్ర గారు దంపతులు
కట్నాలు కట్నాలు ఇరవై రూపాయలు అమ్మవారి కట్నాలు జరగాలమ్మా. అమ్మ
స్వామివారి కళ్యాణ కట్నాలు సమర్పించుకునేవారు పేరు కొంచెం దూరం దూరంగా ఉంటే అందరికి గాలి వస్తుంది. బాబు గారు దంపతులు వంద రూపాయలు సమర్పించుకున్నారు.
జరగాలి జరగాలి అమ్మ స్వామివారికి అమ్మవారి కట్నాలు కట్నాలు కట్నాలు
జై శ్రీరామ్. చెప్పండి. కొడిపాల గోత్రం
అమ్మ కట్నాలా?
దాసకోటయ్య గారు రెండు వందల రూపాయలు సమర్పించుకున్న స్వామి కట్న భాగంగా.
ముకుంద గోత్రం శ్రీనివాస్ శ్రీధర్ గారు యాభై కట్నాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. స్వామి కట్నాలు
ముకుంద గోత్రం శ్రీనివాసరావు గారు యాభై రూపాయలు జరగాలి.
పేరు ప్రతాప్ గారు దంపతులు.
శ్రీనివాస గారు ఐదు వందల రూపాయలు.